అకస్మాత్ గురు భీ అమ్మ బంధులారా మిత్రులారా మీరు ఇల్లు కట్టుకోదలుచుకున్న లేదా ఫ్యాక్టరీ లాంటివి నిర్మించదలుచుకున్న లేదా బహుళ అంతస్తుల భగవంతులు నిర్మించుకోదలుచుకున్న ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని శ్రద్ధగా జపించుకోండి పూజలు చేయండి ఫలితం లభిస్తుంది కేవలము ఇల్లు అన్నట్టయితే మాత్రము ఇది రోజుకి ఇరవై ఏడు సార్లు చదువు చాలు చదువుకోవచ్చు అదే బహుళాంతస్తుల భవంతులు కానీ కర్మాగారం అయితే తప్పనిసరిగా రెండు వందల యాభై సార్లు చదవాలి రోజుకి ఎంత టైం పడుతుంది అరగంట పట్ట తప్పదు అలాగే ఇంటి కోసమైనట్టయితే చక్కగా రెండు అరటి పళ్ళు నివేదన చేయండి లేదు గ్లాసులు పాలు లేదు పాలల్లో తేనేసి అరటిపళ్ళు ఇవి నివేదన చేయండి చాలు ఫ్యాక్టరీ కానీ బహుళంతస్తుల భవంతులు కాని అంటే తప్పనిసరిగా ఆ ప్రసాదం కూడా కొంచెం ఎక్కువగానే చేయాల్సి ఉంటుంది పరవాన్న నివేదన చేయండి అలాగే ఒక కొబ్బరికాయ కొట్టి తీరాలి ఇది చేయండి ఇదైతే ఇది నలభై ఐదు రోజులు అది వీలైతే తొంభై రోజులు చేయడం మంచిది లేదా ఎవరి చేత చేయించడం కూడా చేయించవచ్చు ఈ పూజ లోపల మీ ఇష్టదైవం సన్నిధి లోపల దేవుడు అలాగే ఉంటాడకు ఉంటుంది కానీ ఒక విచిత్రమైన పద్ధతి చెప్తాను నేను రెండు కొత్త ఇటుకలు తీసుకురండి కొత్త ఇటుకలు తీసుకొచ్చి నీళ్లలో తడిపి అవి ఆరిన తర్వాత వాటికి పసుపు కుంకుమ గంధం అలదండి అది స్వామి సన్నిధి లోపల ఒక రాగిపళ్ళంలో పెట్టి చక్కగా మూడుసార్లు పసుపు మూడు సార్లు కుంకుమం మూడు సార్లు గంధం ప్రతిరోజు వేయండి ఎక్కువ అవుతుంటే అది తీసేసి డబ్బాలో వేసుకుని బొట్టులా ధరించండి ఇది చెయ్యాలి పూజ జరిగిన అన్నాళ్ళు కూడా చెయ్యాలి ఇది ఏం చేయాలి ఈ రెండు ఇటుకలు కూడా మీరు రేపొద్దు నీళ్లు కట్టేటప్పుడు పునాదిలో వేయండి ఫ్యాక్టరీ కట్టేటప్పుడు పునాదిలో వేసుకోండి ఫలితం ఉంటుంది గ్రావాణ అపదుచ్చునాం సేధత దుర్మతిం ఉస్రాహ కర్తన భేషజం రెండు మంత్రాలు ఉన్నాయి మంత్రం చెప్పాను ఇక్కడ ఏమిటి గ్రావాణ అపదుచ్చునాం సేధత దుర్మతిం ఉస్రాహ కర్తన భేషజం గ్రావాణ ఓ రాళ్ళల్లారా ఓ ఇటుకల్లారా మీకు నేను నమస్కరిస్తున్నాం మీ వల్లే మేము బతకబోతున్నాం కదా అందుకోసం అని చెప్పి అప దుచ్చునాం మమ్మల్ని కుక్కల్లా వెంటాడే వాళ్ళు ఉంటారు దుర్మార్గులు అలాంటి వాళ్ళని అప దూరంగా తొలగించేసే అంటే వాళ్ళు శత్రువులు దగ్గరగా ఉండొచ్చును దూరంగా ఉండొచ్చు ఎవళ్ళైనా కావచ్చు మా వాళ్ళు కావచ్చు పరాయి కావచ్చు ఎవరైనా సరే వాళ్ళు మా దగ్గరికి రాకుండా ఉండేలా చెయ్యండి అంతేకాదు సేధత దుర్మతి పైకి మిత్రులా కనిపిస్తాడు కింద గోజులా వేస్తుంటాడు అలాంటి దుర్మతి ఉంటాడే వాణ్ణి సేధత వేళ్లతో సహా ఎత్తి అవతరపాలే చేయండి వాళ్ళని అంటే మనం బాగుపడుతుంటే చూడడానికి ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళందరూ కూడా అంతేకాదు ఉస్రాహ కర్తన భేషజం మేము ఎక్కడ పొరపాటుని ఏమన్నా మెళకువలుగా లేనట్టయితే జాగ్రత్తగా లేనట్టయితే ప్రమత్తతో ఉన్నట్టయితే మమ్మల్ని చంపడానికి ప్రయత్తిస్తారే వాళ్ళని కర్తన భేషజం వాడు మళ్ళీ ఎందుకు పనికి రాకుండా నిజమే నిజమేది కొంచెం శత్రువుల మీద చేయడం కోసమని అంటే మనం ఇల్లు కట్టుకుంటూ ఉంటే మనం కష్టపడుతుంటే ఎవరికో ఏమైందండి వాడికేం కష్టం అండి ఓ ఫ్యాక్టరీ కడుతుంటే కొన్ని వందల మందికి జీవనోపాధిస్తామే ఇలాగ మమ్మల్ని చెడగొట్టే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళందరినీ కూడా తొలగించాలి ఓ ఇటుకలారా మీరు భూమికి సంకేతం భూమిలోంచి పుట్టిన వాళ్ళు మీరందరూ కూడా మాకు రక్షణ కలిగించండి గ్రావాణ సవితాను ఓ దేవహ సువతు ధర్మణ యజమానాయ సుంగతే ఈ రాళ్ళు ఎక్కడో తెలుసిన సూర్యకాంతి వల్ల గట్టిపడ్డ భూమిదంతా కూడా అంచేత గ్రావాణ సవితాను ఓ దేవహ మీ దేవత సూర్యుడు ఆయన మాకు రక్షణ కలిగించాలి సువతు ధర్మాణ అతడు ఎప్పుడూ కూడా ధర్మమునందు ప్రేరేపణ చేయుగాక మమ్మల్ని అంతేకాదు యజమానాయ సున్వతే ఈ యజమాని సున్వతే మంచి పనులు చేయడం కోసం ప్రేరణ చేయాలి ఓ ఇటు గలరా మీరు రక్షించండి మీకు అధిపతి అయిన సూర్యుడు ఉన్నాడే ఆయన కూడా మమ్మల్ని రక్షించాలి ఇంకొకసారి చెప్పుకుందాం తప్పనిసరిగా ఇంటికి అయినట్టయితే ఎనిమిది సార్లు చదవగలిగితే మంచిదే కనీసం ఇరవై ఏడు సార్లు ఫ్యాక్టరీ కోసం ఇలాంటి వాటికి అయితే మాత్రం భారీ ఎత్తులు ఉంటే ఐదు వందల సార్లు చదవండి తొంభై రోజుల పాటు ఫలితం లభిస్తుంది దానికి తగ్గట్టుగా నివేదన చేయండి అది చేయండి గుర్తుపెట్టుకోండి గ్రావాణ అపదు సేధత దుర్మతిం ఉస్రాహ కర్తన భేషజం గ్రావాణ సువిత సవిత ఓ దేవ సువతు ధర్మణ యజమానాయ సున్వతి అలాగా మళ్ళీ రక్షించు అని ప్రార్థన చేయండి స్వస్తి